సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆరో వార్డు దాసాయిగూడెంలో సన్నబియ్యం లబ్ధిదారుడు అయినటువంటి షేక్ మాదార్ హుస్సేన్ ఇంట్లో తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సన్నబియ్యంతో వండిన భోజనం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యాన్ని తెల్ల రేషన్ కార్డుదారులకు తమ ఇంట్లో వండుకొని తింటున్నారని అన్నారు. ఈ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు ద్వారా ఇచ్చిన దొడ్డు బియ్యాన్ని అమ్ముకునేవారని, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని ఆయన అన్నారు. కార్యక్రమంలో సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గట్ట శ్రీనివాస్, జాతీయ యూత్ కాంగ్రెస్ కార్యదర్శి నాగిరెడ్డి మమత, నాగిరెడ్డి సందీప్ రెడ్డి, షేక్ మదార్ హుస్సేన్, సిరిమల్లె సైదులు, షేక్ లతీఫ్, కుంచం శ్రీను, దాసాయిగూడెం మాజీ వార్డు మెంబర్లు కొమ్మగాని సైదులు గౌడ్, బొజ్జ దేవయ్య, కుర్ర నాగరాజు, చంద్రమౌళి, కుంచం మధు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఈరోజు ఈ సన్న బియ్యం భోజనం చేయడానికి రావటం జరిగింది. చాలా సంతోషం. అంటే ఎవరైతే ఈ సన్న బియ్య లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలా రేవంత్ అన్న ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. మేము ఈరోజు కూడా దీన్ని టేస్ట్ చేసినప్పుడు, రుచి చూసినప్పుడు చాలా అద్భుతంగా ఏదైతే మన ఇళ్ళల్లో వండుకునే అన్నం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇది బాగా నడుస్తున్నది. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా రేవంత్ అన్న ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఈ ప్రజలందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే రేషన్ షాప్ల లబ్ధిదారులు ఉన్నారో రేషన్ కార్డు అర్హులందరికీ కూడా ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఫ్రీగా ఈ బియ్యం సప్లై చేస్తున్నారు కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో ఇంకా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంది కాబట్టి లబ్ధిదారులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.